శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక అంశం మాత్రం చాలా ఊహించని విధానంగా వీరి యొక్క జీవితంలో జరగబోతుంది. ఆమె మళ్ళీ మీ జీవితంలోకి వస్తుంది. అయితే ఆమె ఎవరు? కుంభరాశి వారి యొక్క జీవితంలోకి వచ్చి ఆ వ్యక్తి వల్ల మీరు జీవితంలో ఎలాంటి మార్పులు తిరగబోతున్నాయి, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే కుంభరాశి వారి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే గనక ఈ కుంభరాశి వారి వ్యక్తులు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తుంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్ని సమయాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే ఈ కుంభరాశి వ్యక్తులు మొదలు పెడుతుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆవేశంతో అనవసరమైన సమస్యల్ని చిక్కుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయి వారి జీవితంలో అనేక రకాల ఇబ్బందులను పడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఒక బాధ్యతను నిర్వర్తించే లోపే మరొక బాధ్యతను వీరి ముందుకు వస్తుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే సమస్యలను వీరి జీవితంలోనే అధికమని చెప్పుకోవాలి. వారమైన కుటుంబమైన బాధ్యతల పరంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావంగా ఈ కుంభరాశి వ్యక్తులకి అది చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో శత్రువులు కూడా ఎక్కువగా మంది ఉంటారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీకు శత్రువులుగా మారిపోతారు. మీ యొక్క సన్నిహితులు కూడా మిమ్మల్ని చూసి ఓర్వలేని శత్రువులుగా మారే సందర్భాలు కూడా ఎక్కువ జీవితంలో ఎక్కువ కనిపిస్తున్నాయి. వారి వల్ల మీ యొక్క లైఫ్లో అనేక రకాల సమస్యలు చిక్కుకునే ప్రమా ప్రమాదం కూడా ఉంది. అలాగే ముఖ్యంగా అంశాల్లోకి వస్తే కనుక కుంభరాశి వారికి నవంబర్ ఇరవై నాలుగవ తేదీన ఆదివారం యొక్క దినఫలాలు కనుక చూసుకున్నట్లయితే ఆమె మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. అంటే అది మీ తోబుట్టు కానీ, లేకపోతే మీ యొక్క తల్లి కానీ, ఈ విధంగా మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయినట్లయితే కనుక తను మీ యొక్క లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది కుంభరాశి పురుషులకి మీ యొక్క జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి కూడా ఉండవచ్చు. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల వారు మీ యొక్క లైఫ్లో నుండి బయటకు వెళ్ళిపోయారు. చాలా కాలంగా వారితో మీకు బంధం అనేది కట్ అయిపోయింది. అటువంటి వారు మీ యొక్క లైఫ్లో కనుక ఉండి ఉన్నట్లయితే ఈరోజు అనుకోకుండా వారికి మీకు కాల్ చేయడం కావచ్చు, తారసపడడం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా అన్ని తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకోవడానికి చాలా ఒక అడుగు ముందుకేస్తారు. ఈ విధంగా మీకు చాలా సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశాన్ని ఇది మీ యొక్క లైఫ్లో జరుగుతుంది. మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ కానీ, లేకపోతే పురుషుల విషయంలో మీకు జీవిత భాగస్వామి లేకపోతే ప్రేమ భాగస్వామి కూడా అయి ఉండవచ్చు. మీ యొక్క లైఫ్లో నుండి బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ఒక ఊహించినటువంటి సంఘటన జరగవచ్చు, లేదా దానికి సంబంధించి గుడ్ న్యూస్ను కూడా మీరు వినవచ్చు. ఈరోజు దినఫలాల్లో ఇటువంటి ఊహించని సంఘటన ఈ కుంభరాశి వ్యక్తుల జీవితంలో కనిపిస్తుంది. అలాగే ఆర్థికంగా మీరు పురోగతిని సాధించడానికి ఈ మధ్య కాలంలో ఒక ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు మీరు ఫలించి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో మీ యొక్క ధనఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఆదాయ మార్గాల్లో పెంచుకోవడానికి మరికొద్ది కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా మీరు ఈరోజు వినబోతున్నారు. అలాగే మీ యొక్క సంతానం వల్ల కొన్ని ఊహించని శుభవార్తలు అయితే వినే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క సంతానం ఎదుగుదలకి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో అది మీకు ఏ రోజైతే మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. అంటే ఆర్థిక పరమైన అంశాలు కావచ్చు, వారి యొక్క చదువు గురించి కావచ్చు, కెరియర్ గురించి కావచ్చు, ఇదివరకు వారు ఎదగడానికి అభివృద్ధి చెందడానికి మీరు నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే ఈరోజు వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే చాలా కాలంగా తెలుసుకోవాలనుకుంటున్నటువంటి బంధువులను ఈరోజు ఈరోజు మీరు అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారికి వ్యాపారస్తుల జీవితంలో లాభాలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వినియోగదారుతో చిన్న మనస్పర్ధలు వచ్చే ఉన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండే చిన్న గొడవ కాస్తగా పెద్దగా కావచ్చు. ఈ అంశంలో జాగ్రత్తగా తెలుసుకోవాలి. కుంభరాశి వ్యక్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాన్ని చేస్తున్నారు. దానికి సంబంధించి ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడంలో మీరు విఫలమవుతున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళు మాత్రం ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవాలి. మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని అర్థం చేసుకోకపోగా మీ పైన కొన్ని మాటలు అను అనే అవకాశాలు అయితే కనిపిస్తుంది. తోటి ఉద్యోగస్తులు మీ పైన ఒక ఆరోపణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ అంశంలో కూడా కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చేసే పని విషయంలో ఎటువంటి పొరపాట్లు చేసినా కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించి మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకి, తోటి ఉద్యోగస్తులకి మీరు అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే ఈరోజు మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య కాలంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈరోజు ఫలితం వస్తుంది. ఆ ఫలితం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని అంశాలు మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే పూర్తిగా మీకు సంతృప్తిగా ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోలేము. కాబట్టి కొన్ని అంశాలు మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశి వ్యక్తులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈరోజు మీకు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. చక్కగా పరీక్షలకు సిద్ధమవుతారు. అలాగే ఎవరైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించి ఒక న్యూస్ని కూడా మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు కుటుంబ సభ్యులతో కొంత సరదాగా గడిపే సమయాన్ని గడుపుతారు. బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటారు. ఈ విధంగా కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ రాత్రి సమయంలో అంటే ఈ యొక్క నవంబర్ ఇరవై నాలుగవ తేదీ రాత్రి సమయంలో భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో చిన్న గొడవ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అనవసరంగా వాదించుకుంటూ వెళ్తే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. కాబట్టి ఈ విషయాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా గమనించుకొని ఈ యొక్క బంధాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క లైఫ్ చాలా ఆనందంగా సంతోషంగా సాగిపోతుంది. కుంభరాశి వారి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించండి. ముఖ్యంగా హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ముఖ్యంగా నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి ఖచ్చితంగా దీపారాధన చేయాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శని భగవానుడికి నెయ్యి దీపం వెలిగించి శని భగవానుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. శుభకరమైన ఫలితాలు మీకు దక్కి తీరుతాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీ ఛా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి తోటి ఉద్యోగస్తులకు అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ అయితే ఈరోజు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు ఫలితం అయితే వస్తుంది.